ఇంకా ఈ దొంగ ముండ వల్లి ఉంది చూసారా, ఇది వల్లి కాదండి నాయన, బల్లిది. ఈ బల్లి ఏం చేసింది, రాబా మనం భోంచేద్దాం అనేటప్పటికి చందు అయితే ఇసురుకుంటాడనమాట. నాకు ఆకలిగా లేదు, నువ్వు వెళ్ళి తినిపో అని అనడంతో, అదేంటి బా ఆకలి ఎందుకు లేదు బా అంటే, ఏంటి వల్లి ఏం తెలియనట్టు మాట్లాడుతున్నావు, నీ వల్ల నా జీవితమే నాశనం అయిపోయింది, నిన్ను పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి టెన్షన్ టెన్షన్ బతికైపోయింది. అదేంటి బా అలా అంటావు బా అంటే, మీ అమ్మ నాన్న పది లక్షలు ఇస్తానని చెప్పి మోసం చేసి మరీ పెళ్లి చేసుకున్నారు, నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నారు, నీకు ముందుగానే తెలుసు వాళ్ళు ఇలాగ ఆస్తి అంతా పోగొట్టుకున్నారంటే, నువ్వు ఒట్టు బా నాకు తెలియదు బా అని చెప్పేసి వల్లి అంటది. నీ దొంగ ఒట్లు నాకు నా దగ్గర వేయద్దు వల్లి నువ్వు అని చెప్పేసి కోపంగా అంటాడనమాట చందు. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట వల్లి, ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు చందు అనేసి. ఇంకా మళ్ళీ మీ నాన్న చెక్కు ఒకటి ఇచ్చాడు, ఆ చెక్ ఏమో చూస్తే బౌన్స్ అయిపోయింది. ఇప్పుడు ఆ సేడు వస్తాడు, మా నాన్నకి నేను ఏం సమాధానం చెప్పాలి, మా నాన్న ముందు నేను ఎలా తలెత్తుకోవాలి, నిన్ను పెళ్లి చేసుకున్న కాడి నుంచి నాకు మనశ్శాంతి లేకుండా పోయింది, నువ్వు మీ అమ్మ వాళ్ళతో కలిసి నాతో డ్రామాలు ఆడతారా అని చెప్పేసి చందు అయితే గట్టిగా అడగడం అయితే జరుగుతుందన్నమాట వల్లిని. వల్లి అయితే ఏడుస్తూ వెళ్ళిపోతుంది. నీకు అన్నీ తెలుసు వల్లి, నువ్వు కూడా నన్ను మోసం చేశావు, నా నుంచి నువ్వు దూరంగా వెళ్ళు కాసేపు అని చెప్పేసి కోపంగా చందు అయితే అంటాడనమాట. ఇంకా వల్లి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి వాళ్ళ అమ్మకైతే ఫోన్ చేస్తుంది, అమ్మ ఇలాగ అయింది అని అంటే, అమ్ముడు నువ్వేం బాధపడకు అమ్ముడు, ఇంకా ఆరు నెలల టైం అడిగాం కదా పది లక్షలకి, అప్పుడు దాకా చూద్దామంటే ఈ లోపల సేడు ఇవన్నీ అంటే భర్తని మచ్చిక చేసుకునే తెలుసుకోవాలి అమ్మడు ఎల్లు అని చెప్పేసి వాళ్ళ అమ్మ అయితే ఉసుగొలుపుతుంది.